Welcome to Baala Harivillu channel. ఇవాళ మనం పొదుపు చేయడం గురించి చెప్పుకుందాము. ఇది చెప్పుకునే ముందు ఈ ఛానల్ని ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పొదుపు అనేది అందరికీ అవసరమే. పొదుపు అనగా పీనాస్తనం కాదు. ఆహారము, ధనము, టైం అంటే సమయం, మరియు ఇతర నిత్య జీవితావసర వస్తువులు, ఇంకా కరెంటు, నీరు, గ్యాస్ ఒకటేమిటి ప్రతీదీ ఎంతవరకు అవసరమో అంతవరకే వాడడం నేర్చుకోవాలి. ప్రతినిత్యం మనకు తెలియకుండానే ఎంతో వృధాగా ఖర్చు చేస్తూ ఉంటాము. అంటే ఖర్చు చేస్తుంటాం, వేస్ట్, ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ రోజుల్లో మంచినీళ్ళు సైతం పొదుపుగానే వాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నీటి వాడుకను బట్టి ఆ మనిషి జాగ్రత్త పరుడు అవునో కాదో తెలుసుకోవచ్చు అని మర్యాద రామన్న కథలో మనం చదువుకున్నాం కదా. అంటే అది ఒక కథ ఉంది, అది ఎప్పుడైనా కూడా మనం చెప్పుకుందాం మళ్ళీ ఇంకొకసారి. ఆ మర్యాద రామన్న కథలో ఉంటుందన్నమాట. అందుకని మనకి చెప్తూ ఉంటారు, ట్యాప్స్ ఎక్కడైనా మనం కట్టేయకుండా నీళ్లు పోతూ ఉంటే కూడా డబ్బు వృధాగా ఖర్చు అవుతుంది అని. అందుకని మనం ఏంటంటే నీళ్ళు, తర్వాత కరెంటు, అంటే మనం అవసరం ఉన్నా లేకపోయినా రూమ్స్లో లైట్లు, ఫ్యాన్లు వేసేసి వస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉండాలి. అలానే మనకి నీళ్లు కూడా మనం వంటింట్లో ఏదైనా ఒక బకెటో ఏదో పెట్టుకుంటే కనుక మనం బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ కూడా అందులో పోసుకుని మనం మొక్కలకి పోసుకోవచ్చు అనమాట, వేస్ట్ చేయకుండా. ఇలా ప్రతిదీ మళ్ళీ మనం కూరగాయ చెక్కులు, మన వంటింటి వేస్ట్ అంతా ఉంటుంది కదా, వాటన్నింటినీ ఒక బకెట్లో వేసి దాంట్లో కొంచెం మట్టి, తర్వాత కోకోపీట్ ఇలాంటివంతా వేసి ఎరువుగా తయారు చేసి మళ్ళీ మన ఇంట్లో ఉన్న మొక్కలకే మనం ఎరువుగా వాడుకోవచ్చు. అయితే ఇంకా కొంతమంది ఏంటంటే పక్క వాళ్ళు ఏదైనా కొంటూ ఉంటే మనం కూడా కొంటే బాగుంటుంది అన్నట్టు వాళ్ళు ఒకటి కొంటే మనం రెండు కొంటాం, లేకపోతే అట్లా, లేదా వాళ్ళు రెండు కొంటే మనం నాలుగు కొంటాం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ ఏంటంటే ఇలా చేయటం అప్పుల పాలవటం. ఇది మధ్యతరగతి కుటుంబీకులకి ఎంత దెబ్బో కదా. దీన్ని ఏమంటారంటే ఫాల్స్ ప్రెస్టేజ్ అంటాం. ఇంకా మనం వ్యక్తిగతంగా కూడా ఖరీదైన బట్టలను ధరించితే విలువ పెరుగుతుందేమో అని చెప్పి ఖరీదైన బట్టలు కొంటూ ఉంటాం అన్నమాట. అలా కూడా అంటే మనకి ఎంతవరకు అవసరమో బట్టలు కూడా అంతవరకే కొనుక్కోవాలి. మనకి ఎక్కువ పెట్టుకుని కొనేసి వాటిని అలా పెట్టుకుని మనం వాడకపోవడం కూడా ఇదే అన్నమాట.
అంటే మనం ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు, పొదుపు ఎక్కడ చేయాలి, ఇవన్నీ కూడా తెలిసుండాలి. అలా అని పిసినారితనంగా కాదు, మనం ఎక్కడ అవసరానికి మించి ఖర్చు పెట్టకూడదు. మనకి ఎక్కడ అవసరమో అక్కడ ఖర్చు పెట్టుకోవాలి. లేదు అంటే ఏమవుతుందంటే మనకు అవసరమైనప్పుడు మన దగ్గర లేకుండా పోతాయి. ఇంకా ఇక్కడ మనకి సత్యసాయిబాబా వారు చెప్తూ ఉంటారు, మిత భాష అతి హాయి, అతి భాష మతి హాని అని. అలాగా మన మాటల్లో పొదుపు పాటించాలి. ఎందుకంటే ఒక్కోసారి మనం అనవసరంగా కూడా మన మాటల్లోంచి దొర్లుతూ ఉంటాయి, అనవసరమైన మాటలు ఇవన్నీ కూడా దొర్లుతూ ఉంటాయి. అలానే మనం అతి భాష అంటే అతిగా మాట్లాడటం అవి చేయకూడదు, తక్కువగా మాట్లాడటము ఇవన్నీ కూడా మనకి రిలేషన్స్ అన్నిటినీ కూడా చాలా బాగా ఉంచుతాయి అన్నమాట. అలానే తక్కువ మాట్లాడి ఎక్కువ సాధించాలన్నమాట. ఇంకా ఒక్కోసారి ఏమవుతుందంటే వాగ్దానాలు చేసేస్తూ ఉంటామన్నమాట. ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి అది చేయలేకపోతే అది మాట తప్పినట్టు అవుతుందన్నమాట. అందుకని మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. తర్వాత ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు లేదా శుభకార్యాలు అయినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము, చాలా తిండి వేస్ట్ చేస్తూ ఉంటాం. అంటే వద్దన్న కొద్దీ వడ్డించడము, చేయాల్సిన దానికంటే ఎక్కువ వండేయడము, తర్వాత పారేయడము, అంటే వడ్డించుకుని పారేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం గుర్తుపెట్టుకోవాలి, తిండి దొరకని నిర్భాగ్యులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళని మనం స్మరించుకుంటే మనం ఇలాంటి వేస్ట్లు మనం చెయ్యమన్నమాట. రెండు పూటల కడుపు నిండా తినడానికి లేక ఎంతోమంది ఉన్నారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా విందులు వినోదాలప్పుడు ఎవరైనా ముష్టివాడు వస్తే కూడా మనం ఏంటంటే అలా పెట్టచ్చు, ఆ టైంలో వాళ్ళకి పెట్టచ్చు అనమాట. తర్వాత మనకి ఇంకేమైనా మిగిలిపోతూ ఉంటాయి, మిగిలిపోయినా కూడా తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న అనాథ శరణాలయాలకో లేకపోతే ఎక్కడైనా ముష్టి వాళ్ళు రోడ్ల పక్కన పడుకుని ఉంటారు, వాళ్ళకి ఇవ్వడమో ఇలాంటివి చేయాలన్నమాట. అంటే గొప్పవాళ్ళైనా కొద్ది వాళ్ళైనా పొదుపు అనేది అందరికీ అవసరమే. ఎందుకంటే కూర్చుని తింటే కొండలైనా తరిగిపోతాయి అంటారు కదా. అవసరాలకు మించి ఆదాయం ఉంటే అనాథ శరణాలయాలకో లేదా ధర్మ సంస్థలకు దానం చేయటం పుణ్యం, పురుషార్థం. మధ్యతరగతి కుటుంబీకులు పొదుపును పాటించి పిల్లల చదువులకు, శుభకార్యాలకు అప్పులు చేయకుండా జాగ్రత్త పడటం మంచిది. పేద వర్గాల వారు రేపు అనేది ఒకటి ఉన్నదని గుర్తించి ప్రవర్తించడం శ్రేయస్కరం. కాబట్టి పొదుపు అనేది అన్ని తరగతుల వారికి అవసరమే. పొదుపు అంటే పీనాసితనం కాదు, అవసరాలను గుర్తించి వేస్ట్ చేయకుండా ఖర్చు పెట్టడమే అని ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలన్నమాట. ఇలా అయితే మన కుటుంబానికి, దేశానికి కూడా క్షేమకరం. ఈ ఛానల్ మీకు ఇది నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.